యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. చాలామందికి క్రిస్మస్ అంటే ట్రీలు, లైట్లు, శాంటా క్లాస్ గిఫ్ట్లు ఇలా కనిపిస్తాయి. కానీ ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా? క్రిస్మస్ ట్రీ లేదు, శాంటా క్లాస్ లేదు, గిఫ్ట్ సంప్రదాయం లేదు. ఇవన్నీ మనుషులు తర్వాత తీసుకొచ్చిన సంప్రదాయాలు మాత్రమే. అయితే బైబిల్ ఏమి చెబుతుంది? బైబిల్ చెప్పేది ఒక్కటే, దేవుడు మనిషిగా వచ్చాడు మన పాపాల నుంచి రక్షించటానికి. అదే అసలు క్రిస్మస్ అర్థము. యేసయ్య ఎందుకు పుట్టారు? యోహాను మూడు పదహారులో చెబుతుంది, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు కాబట్టి ఆయనలో విశ్వాసముంచిన వారు నశించకుండా నిత్యజీవాన్ని పొందుకోవాలని తన ఏకైక కుమారుణ్ణి అనుగ్రహించారు. మనలను ప్రేమించినందుకు, మనల్ని రక్షించటానికి, మన పాపాల భారాన్ని తీసుకోవటానికి దేవుడు తన కుమారుడైన యేసును ఈ భూమికి పంపించారు. యేసు పుట్టినరోజు అంటే సెలబ్రేషన్ కంటే మన మీద దేవుని ప్రేమ గుర్తు. శాంటా గిఫ్టులు ఇస్తాడు అనుకుంటారు, కానీ నిజమైన వరం మన యేసయ్యే. అతను మనకు క్షమ, శాంతి, రక్షణ, నిత్యజీవం ఇచ్చారు. యేసుక్రీస్తు ఎందుకు మరణించారు? యేసయ్య ఈ భూమికి వచ్చిందొక్కటే కారణం, మన పాపాల కోసం తన ప్రాణం ఇవ్వటానికి. చిన్న చిన్న పాపాలైనా పెద్ద పెద్ద పాపాలైనా మనకు రక్షణ దారి లేకపోయింది. అక్కడే యేసయ్య శిలువపై మన స్థానంలో నిలవబడ్డారు. ఏ మనిషి మన పాపాల పాపాల కోసం ప్రాణం ఇవ్వడు, కానీ యేసయ్య మాత్రమే ఇచ్చారు. ఇది క్రిస్మస్లో అసలు గుడ్ న్యూస్. శాంటా కాదు, ట్రీ కాదు, మన కోసమే తనను తాను అర్పించిన రక్షకుడు యేసయ్య మళ్ళీ రాబోతున్నారు. క్రిస్మస్ అంటే పుట్టినరోజు గుర్తించటం మాత్రమే కాదు, మళ్ళీ రానున్న రాజు కోసం మనం సిద్ధం అవ్వటం. బైబిల్ చెబుతుంది, అతడు మళ్ళీ వస్తాడు, మనల్ని తన దగ్గరకు తీసుకుపోతాడు. అసలు కన్నీరే లేని లోకంలో, వ్యాధులే లేని లోకంలో, దుఃఖం లేకుండా ఉండే లోకంలోకి. అందుకే క్రిస్మస్ అంటే గతంలో వచ్చిన యేసుని స్మరించుకోవటం, ప్లస్ భవిష్యత్తులో రానున్న యేసును ఎదురు చూడటం. మరి మనం ఏం చేయాలి? క్రిస్మస్ సెలబ్రేషన్లు, ట్రీలు, డెకరేషన్లు ఇవన్నీ కనిపించేవి మాత్రమే. కానీ దేవునికి కావాల్సింది మన హృదయం. మన హృదయం ఆయనకి ఆలయం కావాలి. మన జీవితం ఆయన ప్రేమకు ప్రతిఫలం కావాలి. మన నడవడిక ఆయనకు గౌరవం తీసుకురావాలి. మన కుటుంబం ఆయన్ని ఆరాధించే ఇంటిగా మారాలి. క్రిస్మస్ అంటే పండుగ కాదు, దేవుని రాజును గుర్తించి ఆయన్ను ఆరాధించే సమయం. ముగింపు ప్రార్థన.
ప్రియా పరలోకపు తండ్రి, ఈరోజు క్రిస్మస్ అసలు అర్థం మాకు చూపినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, మనం ఈ లోకపు లైట్లలో, ట్రీలలో, శాంటా హడావుడిలో మునిగిపోయి నిజమైన కాంతి అయిన నిన్ను మర్చిపోయిన రోజులు చాలా ఉన్నాయి తండ్రి. ఏసయ్యా, నీవు మా కోసం పుట్టావు. పాపం లేని నీవు పాపుల కోసం సిలువపై మరణించావు. అదే ప్రేమను మేము చాలాసార్లు గుర్తు పెట్టుకోలేదు తండ్రి. ప్రభువా, మా హృదయాలు నీ దగ్గరకు తిరిగి వస్తున్నాయి. మా కుటుంబాలను కాపాడు, మా కన్నీళ్లను తుడిచివేయి, మా లోపాలను క్షమించండి, మా జీవితాలను కొత్తగా మార్చు ప్రభువా. ఏసయ్యా, నీవు ఒక్కరోజు మళ్ళీ వస్తావని చెప్పారు. అప్పుడు నీ ముందు నిలవబడటానికి మమ్మల్ని సిద్ధం చేయి తండ్రి. ఈ క్రిస్మస్ రోజు మా హృదయం నీ ఇంటిగా మారనివ్వు. నీ ప్రేమలో మమ్మల్ని దాచిపెట్టు ప్రభువా. నీ కృప, నీ రక్షణ, నీ శాంతి మా ఇంట్లో, మా కుటుంబాలలో, మా పిల్లలలో, మా జీవితాల్లో నిలువని. ప్రియమైన యేసయ్య, మా చిన్న ప్రార్థనను ఆలకించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సందేశము మీ హృదయాన్ని తాకితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని వాక్యం మీకు ప్రతిరోజు చేరటానికి దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.